కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం పెంచికల్పేట మండలంలోని వాసవి ట్రేడర్స్ రాచకొండ కృష్ణ ఇంటి ముందు అగరగూడ గ్రామస్తులు నిన్నటి నుండి ధర్నా చేస్తూ రాజశేఖర్ కుటుంబానికి న్యాయం చేయాలని నిర్వహించారు. వారు రాచకొండ కృష్ణ వేధింపులకు, అరాచకాలకు, బెదిరింపులకు నానా దుర్భాషలాడి కుటుంబాన్ని అవమానపరిచినందున మనస్తాపానికి గురై పురుగుల మందు తాగారు. ఇది గమనించిన స్థానికులు ఆసుపత్రికి తీసుకువెళ్లగా చికిత్స పొందుతూ కరీంనగర్ ఆసుపత్రిలో మృతి చెందారు. శవాన్ని ఇప్పటి వరకు కుటుంబ సభ్యులకు అప్పజెప్పలేదని మాకు అనుమానంగా ఉందని, శవాన్ని అప్పజెప్పి న్యాయం జరిగే వరకు కృష్ణను అరెస్టు చేసి రాజశేఖర్ కుటుంబానికి న్యాయం చేయాలని అగర్గూడ గ్రామస్తులు ధర్నా చేపట్టారు. వారి కుటుంబానికి న్యాయం జరగాలని పలు రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు రాజశేఖర్ కుటుంబానికి మద్దతు తెలిపి ధర్నాలో పాల్గొన్నారు. ఇప్పటి వరకు అధికారులు, పోలీసు అధికారులు సమాచారం ఇవ్వడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా శవాన్ని అప్పజెప్పి న్యాయం జరిగే వరకు ధర్నా కొనసాగుతుందని, లేని యెడల ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, జిల్లాలో రాష్ట్రంలో ఉధృతం చేస్తామని అన్నారు. స్వచ్ఛందంగా గ్రామంలోని దుకాణాల సముదాయాలు వ్యాపారస్తులు బంద్ పెట్టారు. ధర్నాలో ప్రజా సంఘాలు, అగరగూడ గ్రామస్తులు, మహిళలు కుటుంబానికి మద్దతుగా ధర్నాలో పాల్గొన్నారు. పోలీసు బందోబస్తు నిర్వహించారు.
కోరుతున్నాం.
ఇప్పుడు శవం ఎక్కడుంది?
శవం కరీంనగర్లో ఉంది. మరి నైటు పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్నారు, పంచనామా అన్నారు, మరి ఏది చేయలేదు. మరి మేము ఇక్కడ ఉండగా పంచనామా ఎట్లా చేస్తారు, పోస్ట్ మార్టం ఎట్లా చేస్తారు? మేము ఇక్కడనే మా ఇంటి దగ్గరనే మేము పోస్ట్ మార్టం చేసుకుంటాము, పంచనామా చేస్తామని మేము కోరడం జరుగుతున్నది. మరి ఇంక ఇదివరకు అయితే శవాన్ని తీసుకురాలేదు. మరి మాకు మధ్యాహ్నం లోపు వరకు తీసుకొస్తారా, సాయంత్రం లోపు వరకు తీసుకొస్తారా, మాకు ఎలాంటి సమాచారం కూడా లేదు.
ఇప్పుడు శవం అక్కడ నుండి వస్తుందా లేదా సమాచారం?
సమాచారం మాకు ఎలాంటి సమాచారం లేదు.
ఏది జరిగినా మా ముందే జరగాలి.
ఇంకా వస్తున్నదా లేదా, మరి అక్కడ నుండి ఇంకా వెళ్ళిందా, మరి ఇక్కడ నుంచి మరి అధికారులు అక్కడికి వెళ్ళిందా వెళ్ళలేదా అనేది మాకు ఇంకా ఎలాంటి సమాచారం రాలేదు.
ఇప్పుడు అధికారులను అడిగినారా మీరు ఏమన్నారు?
ఏ మాకేం చెప్పట్లేదు సార్.
అంటే మా దగ్గరికి ఇంక ఇది వరకు
ఎలాంటి సమాచారం?
ఏది జరిగినా మా ముందు జరగాలి, మాకు న్యాయం జరగాలి, రాజశేఖర్ కుటుంబానికి న్యాయం జరగాలి. ఏ పోస్ట్ మార్టం జరిగినా ఏం జరిగినా మా ముందు, మా కుటుంబ సభ్యుల ముందు, మా గ్రామస్తుల ముందు, మా మండల అధికారుల ముందు మాకు జరగాలని మేము కోరుతున్నాం సార్. ఒకటే, మా రాజశేఖర్ కుటుంబానికి న్యాయం జరగాలి. అది ఏ విధంగా జరిపిస్తారు అనేది మాకు సంబంధం లేదు. మాకు మాత్రం న్యాయం జరగాలి. మేము చేసే ధర్నా ఆయన కుటుంబానికి న్యాయం జరగాలి.
న్యాయం లేదు.
అదే మా అగర్గూడ గ్రామస్తుల యొక్క విన్నపం.
ఇప్పుడు శవం వచ్చే వరకు
శవం వచ్చే వరకు
మాకు ఎటువంటి సమాచారం లేదు సార్.
లేదు, శవం వచ్చే వరకు మీరు ధర్నాలు ఉంటారు.
ఏ ఇక్కడనే ఉంటాం,
శవం వచ్చే వరకు అతని కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చేంత వరకు ఇక్కడ ధర్నాను విరమించేది లేదు.
ఇక్కడనే ఉంటాం. ఈ స్థాయే కాదు, ఇంకా పెద్ద ముందు ముందు పెద్ద చర్యలైనా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
శాంతియుతంగా.
వాళ్ళు అతను కూడా మరణించడం జరిగింది. మరి ఈ సంఘటన మా దృష్టికి తీసుకొచ్చిన కనీసం మేము అతనికి న్యాయం చేసే ప్రయత్నం చేసేవాళ్ళం. ఆవేశపడి నన్ను కృష్ణ తిట్టిండనేది కాకుండా ఆయన భార్య తిట్టిండనే దాన్ని పెద్ద ఎత్తున తీసుకుని మనసులో తీసుకుని అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. నేను డిఎస్పీ గారిని, మేము ప్రజల నుంచి ఇక్కడ కూర్చుంది వాళ్ళు డబుల్ మూట ఇస్తారని ఆ కుటుంబానికి అందిస్తామని కాదు, మా దగ్గర ధైర్యం ఉంది. మా ఆగుడు బిడ్డలు, పౌరుషం గల బిడ్డలు, ఆ బిడ్డలు ఇంటికి వసూలు చేసుకుని ఆ కుటుంబాన్ని ఆదుకునే శక్తి వాళ్ళ దగ్గర ఉన్నది, నాకు తెలుసు ఆ విషయం. కానీ ఇక్కడ మీకు ఒక విషయాన్ని మనం చేయదలుచుకున్నాం. మేము ఇక్కడ ఆయన భార్య మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టు ఏ టూగా అతన్ని ఇమీడియట్గా తీసుకుని అతని మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పి మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాము. రెండో విషయం, ఆకాశ సెంటర్లో ఈ ఒక పెంచికల్పేట మండలంలోనే ఏడీని బెదిరించి, ఏఓల్ని బెదిరించి దాదాపుగా పన్నెండు లారీల యూరియా ఈ షాప్కు తీసుకురావడం జరిగింది. ఈ పన్నెండు లారీల యూరియా ఇక్కడ ఎక్కడ కూడా షాపులో అమ్మలేదు. మొత్తం ఆయన ఇష్టం వచ్చిన చోట తీసుకుపోయి నాలుగు వందల రూపాయల చొప్పున బస్తా అమ్మడం జరిగింది. మేము రైటింగ్ వైపు మేము కంప్లైంట్ ఇస్తాం. ఆ యూరియా ఎక్కడ అమ్మారో ఏం చేశారో దాన్ని మీరు కూడా ఎంక్వైరీ చేసి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడో విషయం చెప్తా ఉన్నాను, ఇప్పుడు తప్పించుకోవచ్చు. ఇప్పుడు చట్టంలో చట్టం తను పనిచేసింది, ఆయన జైల్లో పోయిండని చెప్పి తప్పించుకోవచ్చు. కానీ మా దగ్గర పెద్ద అస్త్రం ఉంది, మేమేం భయపడేవాళ్ళం కాదు. ఇతను మూడు కోట్ల రూపాయలు అప్పించాడు రైతులకి, వీడన్న ఐదు కోట్ల రూపాయలు అప్పించాడు, ఇంకొకడు ఐదు కోట్లు అప్పించాడు. ఈ పదమూడు కోట్ల రూపాయలు రైతులారా ఎవ్వరు కూడా డబ్బు ఒక రూపాయి కూడా కట్టకండి. ఒక్క రూపాయి కూడా కట్టద్దు, ఒక్క రూపాయి కూడా తిరిగి మీరు చెల్లించవద్దు. ఇది రాజశేఖర్కి మాట ఇచ్చిన మాటగా మీరు భావించి ఎవరు కూడా రూపాయి కట్టద్దు. మీకు ఏదైనా జరిగితే, మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే, మీకు ఏదైనా ఇబ్బంది పెడితే మమ్మల్ని పిలవండి. ఇంతమంది లీడర్లు ఉన్నాం, మేము అందరం వచ్చి మీ ఇంటి ముందు కూర్చుంటాం. ఎవడొచ్చి మీ దగ్గర వసూలు చేస్తాడో మేము చూస్తామని చెప్పి చెప్పి మరొకసారి మనం చేస్తాను. అతను నష్టపరిహారం ఆ కుటుంబానికి ఇచ్చి వాళ్ళకి న్యాయం చేస్తే సరే సరే, లేదంటే పెంచికల్పేట ఊరు దాటి బయటికి వెళ్ళి రూపాయి వసూలు చేయలేడని చెప్పి ఇంతమంది ముందు ఛాలెంజ్ చేస్తాం. మేము అదే చెప్తా ఉన్నాం. మేము అప్పటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, మర్యాద కొద్దీ మానవత్వం కొద్దీ ఆ కుటుంబానికి సాయం చెయ్యి. లేకుంటే బిడ్డ నువ్వెంతో దూరం పోవు, నువ్వెంతో దూరం పోవు, నువ్వు మా గుప్పిట్లోనే ఉన్నావు, నువ్వు పదమూడు కోట్ల రూపాయల డబ్బు ఎట్లా వసూలు చేస్తారో అది మేము కూడా చూస్తామని చెప్పి మనం చేస్తాం. ఆ కుటుంబాన్ని మనం ఏదో ఇక్కడ మాట్లాడుతాం కాదు, నా మిత్రులందరికీ రెండు చేతులు జోడించి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ కూర్చొని తెల్లకాగితం మీద రాసి పెద్దలు వారిచ్చిన డబ్బులు, నేను ఇచ్చిన డబ్బులు అన్ని కూడా జమ చేసి రేపు సాయంత్రం లోపల వాళ్ళ ఇంటికాడ డబ్బులు అందించాలని చెప్పి చెప్పి మీ అందరికీ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తాను. అయితే నిన్నటి నుంచి ఆగురు మీటర్ రాత్రి అనక పగలనక రాత్రి వర్షంలో కూడా ఇక్కడ పడుకుని మీరు మీరు చేసిన కృషి మీ అందరికీ మరొకసారి శిరసు వంచి అభినందిస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.
జర కూర్చోండి అన్న, జర కూర్చోండి, మీరు గాలి కూర్చోండి, నిలబడేందుకు సార్?
ఇక్కడ ఉన్నా కూడా ఇబ్బంది, కూర్చుంటే అందరు ప్రసంగం పడుతుంది కదా.
మా బాధ కూడా అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఆ కుటుంబ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి. మీరు చేసిండ్రు, మీరు మీ డ్యూటీ మీరు చేస్తూనే ఉన్నారు, రేపు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు, ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తారు, అంతా ఓకే. కానీ ఆ కుటుంబం ఎట్లా బతకాలి?
మిమ్మల్ని తప్పు పడతలేం సార్, మీరు చేసే పని మీరు కరెక్ట్ చేసిండ్రు. ఇప్పుడు ముసలోళ్ళ ఆమె గృహిణి, మరి ఆమె పరిస్థితి ఏంది అది చెప్పి మాకు హెల్ప్ చేయండి, సాయం చేయండి. మీరు ఏం ఏమంటలేము.
ఆత్మగౌరవానికి ప్రతీక కాబట్టి నువ్విచ్చే ముష్టి రెండు లక్షలు కాదురా, మేమే అన్ని కూడా డబ్బులు వేసుకొని మేమే ఆ కుటుంబానికి ఆదరణగా ఉంటామని చెప్పిండ్రు. మరి కోనప్ప గారు వారు ఒక లక్ష రూపాయలు ఇస్తాం, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి తప్పకుండా లక్ష రూపాయలు ఇస్తాం. ఇచ్చి ఇంకా ఎంతమంది వీలైతే అంతమంది పైసలు వేసుకొని ఈ కుటుంబానికి అండగా ఉందాం. అదేవిధంగా మరి ఇంకోటి కూడా పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నా సార్, మీకు తెలియంది కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు పెట్టుకొని పేద ప్రజలందరినీ కూడా భయపెట్టించి వాళ్ళు ఒక రూపాయి రేటు ఉంటే రెండు రూపాయలు, రెండు రూపాయల రేటు ఉంటే నాలుగు రూపాయలు పెట్టి మరి అలా ఘోరంగా దోపిడీ చేస్తున్నారు. కాబట్టి దయచేసి విజిలెన్స్ దాడులు వీళ్ళ మీద చేయించాల్సిందిగా కూడా నేను కోరుకుంటున్నాను. లేకపోతే ఇది కేవలం పెంచికల్పేట సమస్యనే కాదు, కేవలం దయగామ సమస్యనే కాదు, లేకపోతే బెజ్జూరు కౌటాలనే కాదు, ఈ ప్రాంతంలో ప్రతి చోట కూడా తరతరాలుగా ఈ పేద రైతులందరినీ కూడా దోపిడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాత్రం బాగుంటున్నారు, వీళ్ళు మాత్రం ఇట్లనే ఉంటున్నారు. అందుకొరకు మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళ భార్యను, కృష్ణ వాళ్ళ భార్యను కూడా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా వీళ్ళ మీద విజిలెన్స్ దాడులు కూడా చేయాలి. అదేవిధంగా నేను మళ్ళీ ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా చెప్తున్నా, నేను ఒక మాజీ పోలీస్ అధికారిగా చెప్తున్నా, ఈ కేసులో తప్పకుండా శిక్ష పడుతుంది. ఎందుకంటే రాజశేఖర్ చనిపోయేటప్పుడు తన చావుకు కారకులు ఎవరో వీడియోలో చెప్పిండు. అదేవిధంగా రాజశేఖర్ బంధువులందరూ కూడా ఆయనకు జరిగిన అన్యాయాన్ని చూసిండ్రు. వాళ్ళమ్మ కూడా మరి ఈ విషయాన్ని తెలుసు, ఆమెకు కూడా తెలుసు. అదేవిధంగా అదేవిధంగా రాజశేఖర్ చనిపోక ముందు వాళ్ళ బావకు ఒక సూసైడ్ నోట్ కూడా ఇచ్చి పంపించిండు. మనం అందరం కూడా జరిగిన నిజాన్ని తప్పకుండా పోలీసులకు చెప్పి ఈ కేసులో పక్కా అతి త్వరలోనే మీరు దయచేసి ఛార్జ్షీట్ వేయండి డిఎస్పీ గారు, వేసి వీళ్ళందరూ కూడా ఈ దొంగలందరూ కూడా జైల్లో ఉంటట్టు చూడండి, వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్తూ మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కూడా మీరందరూ రాజశేఖర్ కుటుంబానికి సంఘీభావంగా వచ్చినందుకు, మరి ముఖ్యంగా స్థానిక నాయకులందరూ కూడా చొరవ తీసుకొని కుటుంబాన్ని న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.